హలో అండి, మనం ఇంతకుముందు 8th క్లాస్లో ఉన్న 1-2 లెసన్స్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పుకున్నామండి. అండ్ ఈరోజు థర్డ్ లెసన్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పుకుందాము. 7th క్లాస్కి సంబంధించిన ఓవరాల్గా అన్ని పాఠాలలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ వీడియో చేశానండి. చూడని వారు ఉంటే చూడండి. ఓకే, బండారి బసవన్న కవి పాల్కురికి సోమనాథుడు ఈ పాఠాన్ని రచించాడు. ఇతివృత్తం వచ్చేసి భక్తి తత్పరత, ప్రక్రియ ద్విపద ప్రక్రియ. ద్విపద అంటే రెండు పాదాలు ఉంటాయి. మొత్తం కావ్యం ద్విపద ఛందస్సులో రాస్తే ద్విపద కావ్యం. రెండు పాదాలు ఉంటాయి, మొత్తం కావ్యం ద్విపద ఛందస్సులో రాస్తే ద్విపద కావ్యం. బిజ్జలుడి కొలువులో బండారి బసవన్న దండనాయకుడిగా ఉన్నాడు. ఎవరి కొలువులో బండారి బసవన్న దండనాయకుడిగా ఉన్నాడు అని అడుగుతారు. బిజ్జలుడి. జంగమయ్య అనే అతను బసవన్న దగ్గరకు వచ్చి, నాకు ఈ క్షణంలో ఇంత ధనం కావాలి, లేకపోతే మీ సపర్యలు స్వీకరించను అని అన్నాడు జంగమయ్య. ఈ పాఠం పాల్కురికి సోమనాథుడు రాసిన బసవ పురాణం తృతీయ శ్వాసంలోనిది. బసవ పురాణం తృతీయ శ్వాసంలోనిది ఈ బండారి బసవన్న. కవి పరిచయం చూద్దాము. దేశీ సంప్రదాయంలో రచనలు చేసిన మొట్టమొదటి కవి ఎవరు అంటే బండారి బసవన్న దేశీ సంప్రదాయంలో రచనలు చేశాడు. స్వతంత్ర కావ్యాన్ని రాసిన తొలి కవి ఇతను. స్వతంత్ర కావ్యాన్ని. సోమన కృతులు అంటే ఆయనవి బసవ పురాణం, అనుభవసారము, బసవోదాహరణ, వృషాధిప శతకము, చతుర్వేద సారము, చెన్నమల్లు సీసములు, పండితారాధ్య చరిత్రము. ఇవన్నీ కూడా సోమన కృతులు, సోమనాథుని, పాల్కురికి సోమనాథుని కృతులు. ఓకే, బసవ పురాణం, అనుభవసారం, బసవోదాహరణము, వృషాధిప శతకము, చతుర్వేద సారము, చెన్నమల్లు సీసములు, పండితారాధ్య చరిత్రము. అండ్ ఈయన సాహితీ ప్రక్రియలో రగడ, గద్య, పంచక, అష్టకం, ద్విపద, శతకం, ఉదాహరణం ఇవన్నీ కూడా సాహితీ ప్రక్రియలు. ఈయన బహుభాషా కోవిదుడు. తెలుగులో మణిప్రవాళ శైలిని వాడిన తొలి కవి. మణిప్రవాళ శైలిని వాడిన తొలి కవి ఎవరు అని అడుగుతారు. పాల్కురికి సోమనాథుడు. ఈ లెసన్లో మీనింగ్స్: ఖరము అంటే గాడిద, కూడు తిండి, అద్దాలు వచ్చేసి క్షీరాబ్ది పాల సముద్రం, మృగపతి అంటే సింహం, పుడమీషులు రాజులు, ప్రకృతి వికృతులు అచ్చర్యం అచ్చరువు, భక్తి భక్తి, దిశ దశ, పృథ్వీ పుడమి. గుణసంధి: అకారానికి ఈ ఊరులు పరమైనప్పుడు క్రమంగా ఏఓఆర్లు ఆదేశంగా వస్తాయి. అకారానికి ఈ ఊరులు పరమైనప్పుడు ఏఓఆర్లు ఆదేశంగా వస్తాయి. మహేంద్రుడు, మహా ప్లస్ ఇంద్రుడు. మనం ఏమనుకున్నాం? ఆకి ఈఓఆర్లు పరమైనప్పుడు ఏఓఆర్లు వస్తాయి, అది గుణసంధి. నెక్స్ట్
పాఠానికి సంబంధించిన మీనింగ్స్ చూద్దామండి.
హరు శివుడు, హరి విష్ణువు, సురతరు ఉండు కల్పవృక్షం, కనకాచలం మేరు పర్వతం, కామారి మన్మధునికి శత్రువు, సామర్థధరు శివుడు, చంద్రవంకను ధరించినవాడు శివుడు, సామర్థధరు శివుడు, మృగపతి అంటే సింహం. జూత ఫలంబులు మామిడి పండ్లు, దమ్మి తామర, బొబ్బిలి విరులు ఉమ్మెత్త పూలు, మాడ బంగారు నాణాలు, అగ్గిలం అధికం, తమ్మి విరులు తామర పూలు, రాకమాల జ్యోత్స్న పున్నమి నాటి వెన్నెల. ఇవన్నీ కూడా లెసన్లో ఉన్న మీనింగ్స్. నెక్స్ట్ లెసన్ వచ్చేసి అసామాన్యులు. ఇతివృత్తం వచ్చేసి శ్రమ, సౌందర్యం, ప్రక్రియ, వ్యాస ప్రక్రియ. దీనికి ఎవరు కూడా కవి లేడు. అయితే ఈ లెసన్లో చాలా వరకు ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయండి, చూద్దాము లెసన్లో ఉన్న పాయింట్స్. అన్నమయములైన జీవములు కూడులేక జీవకోటి లేదు అన్నది ఎవరు అంటే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. మెత్తటి మట్టి, బూడిద లేక రంపపు పొట్టు, సన్న ఇసుకను కలిపి బాగా తొక్కుతారు. మెత్తని మట్టి, బూడిద, రంపపు పొట్టు కలిపి ఇసుక కలిపి బాగా తొక్కుతారు. బంకమట్టి చక్రం వంటి సార మీద పెడతారు. మట్టి పాత్రలను ఆరబెడతారు. కుమ్మరి ఆవంలో పెట్టి బురద మట్టిలో కప్పేస్తారు. తర్వాత ఏం చేస్తారు? కాలుస్తారు. చక్రాన్ని తయారు చేసేవాళ్ళు కుమ్మరి, వడ్రంగి అని అంటారు. ఇదంతా కూడా కుండలు తయారు చేసే విధానం. అయితే ఈ లెసన్ ఏంటి? శ్రమ సౌందర్య గురించి చెప్తుంది కాబట్టి ఎవరెవరు ఏ ఏ వృత్తులను చేస్తున్నారు అనేది ఈ లెసన్లో ఉంటుంది. ఓకేనా?
కర్రు భూమిని దున్నడానికి ఉపయోగపడుతుంది. కర్రు అనేది భూమిని దున్నడానికి ఉపయోగపడుతుంది. వడ్రంగులను దారు శిల్పులు అని అంటారు. వడ్రంగులను దారు వాళ్ళు ఆ జంతువు చర్మాన్ని ఒడుపుగా ఒలుస్తారు, శుభ్రం చేసి చెప్పులు తయారు చేస్తారు.
తోలు పని.
తోలు పని అంటే చెప్పులు కుట్టే వాళ్ళు ఏం చేస్తారు? ఆ జంతు చర్మాన్ని ఒలిచి శుభ్రం చేసి చెప్పులు తయారు చేస్తారు. ముప్పు ఘటించు వీని కులమున్ కలిమిన్ కబలింప దేహమున్ విప్పి ఒనర్చు నీ భరత వీరులు పాదము కందకుండగా చెప్పులు గుట్టి జీవము సేయును గాని నిరాకరింపలేదెప్పుడు. అప్పు వడ్డది సుమి భరతావని వేడి సేవకున్ అన్నది ఎవరు అంటే గుర్రం జాషువా. చర్మముతో డబ్బు వాయిద్యాలు చేస్తారు. క్షురకులు అంటే క్షురం అంటే కత్తి, తల వెంట్రుకలను కత్తిరించేవాడు. క్షురకులకు తరతరాలుగా తెలిసిన మరొక విద్య దేశీయమైన వైద్యం. ఓకే, క్షురకులు అంటే ఏంటి? వెంట్రుకలను కత్తిరించే వాళ్ళని క్షురకులు అంటారు. అయితే వీరికి తెలిసిన మరొక వైద్యం ఏంటంటే దేశీయమైన వైద్యం. ఇది ఇంపార్టెంట్. చెట్ల వేలతో, ఆకులతో, చేపలతో చేసే మందులను గురించి కూడా వీళ్లకు చక్కటి అవగాహన ఉంటుంది. స్త్రీల యొక్క ప్రసవంలో మంగళ స్త్రీలు, మంగళ స్త్రీలు అంటే కూడా ఈ కటింగ్ షాప్ వాళ్ళ అన్నమాట, పాత్ర వహిస్తారు. వాళ్ళని మంత్రసానులు అని అంటారు. లాల్ బహదూర్ శాస్త్రి. అయితే ఇక్కడ ప్రసవంలో పాత్ర వహించేది ఎవరు అంటే మంగళ స్త్రీలు. మంగళ స్త్రీలు. లాల్ బహదూర్ శాస్త్రి జై కిసాన్ జై జవాన్ అనే నివాదాన్ని చెప్పాడు. అండ్ గొంగడి అంటే కంబలి. గొంగడి అంటే కంబలి. గొంగళ్ళను తయారు చేసేవారు కురుమ అంటారు. గొంగళ్ళను తయారు చేసే వాళ్ళని ఏమంటారు? కురుమ. ఎవరికి వారే యమునా తీరే అనేది ఏంటి? సామెత. సన్యము అంటే పంటలు. ఇవన్నీ కూడా మనకి లెసన్లో ఉన్న ఇంపార్టెంట్ అండి. అండ్ లక్క గాజులకు ప్రసిద్ధి హైదరాబాదు. వెండి నగిషీ కళను ఫిలిగ్రీ అని అంటారు. వెండి నగిషీని ఫిలిగ్రీ. ఫిలిగ్రీ కళ కరీంనగర్ జిల్లా ప్రసిద్ధి. లోహపు పనివారికి ప్రసిద్ధి జనగాం జిల్లా. లోహపు పనివారికి జనగాం జిల్లా ప్రసిద్ధి. అండ్ పర్యాయ పదాలు: చెట్టు అంటే మహిజము, వృక్షము, భూరుహము, పాదము భాగము, చరణము పద్య పాదము, శరీరం కాయము, తనువు మేను.
ప్రకృతి వికృతులు: విద్య విద్య, భక్తి భక్తి, ఆహారం ఓగిరం, రాత్రి రాత్రి, గౌరవం గారవం. భాష ఇక్కడ సమాపక అసమాపక క్రియలు ఇచ్చారండి. ఇవి ఇంతకు ముందు కూడా మనం చెప్పుకున్నాము. అండ్ ఇంకొకటి సంశ్లిష్ట వాక్యం ఇచ్చారు. విమల వంట చేస్తుంది, విమల పాటలు వింటుంది. ఇలాగ రెండు వాక్యాలు ఇచ్చారు. దీన్ని సంశ్లిష్ట వాక్యంలో రాయమని చెప్పారు. మనం ఎలా రాస్తాము? విమల వంట చేస్తూ పాటలు వింటుంది అని రాస్తాము. అంటే ఇక్కడ కూడా ఒక సమాపక క్రియ ఉంది, ఇక్కడ కూడా ఒక సమాపక క్రియ ఉంది. సంక్లిష్ట వాక్యంలో రాస్తున్నప్పుడు ఈ రెండవ వాక్యంలో సమాపక క్రియ అలానే ఉంటుంది, కానీ ముందరి వాక్యంలో సమాపక క్రియ అసమాపక క్రియగా మారిపోతుంది. ఓకే, అదే ఇక్కడ ఇచ్చారు. ఇలా రెండు వాక్యాలు మూడు వాక్యాలు కలిపి రాసేటప్పుడు చివరి వాక్యంలో సమాపక క్రియ అలానే ఉంటుంది, ముందు వాక్యంలో సమాపక క్రియలు అసమాపక క్రియలుగా మారిపోతాయి. కర్త పునరుక్తం కాదు. ఇక్కడ కర్త ఎవరు? విమల. సో రెండుసార్లు రాకుండా ఒక్కసారి మాత్రమే వస్తుంది. నెక్స్ట్ సంయుక్త వాక్యం. దీన్నే ఇంగ్లీష్లో కాంపౌండ్ సెంటెన్స్ అని అంటారు. రైలు వచ్చింది చుట్టాలు రాలేదు. రైలు వచ్చింది కానీ చుట్టాలు రాలేదు. ఇక్కడ మనం ఒక పదాన్ని యాడ్ చేస్తామన్నమాట. ఇలాగ యాడ్ చేసే వాటినే కాంపౌండ్ సెంటెన్స్ అని అంటారు. ఓకే, ఇట్లా రెండు వాక్యాలను కలిపి రాసేటప్పుడు క్రియలలో మార్పు లేకుండా మధ్యలో అనుసంధాన పదాలు వస్తే అవి సంయుక్త పదాలు. ఈ అనుసంధాన పదాలు ఏంటి? కావున, కానీ, మరియు, అందువల్ల మొదలైనవన్నీ కూడా
అనుసంధాన పదాలు.
ఎగ్జాంపుల్, వనజ చురుకైనది, వనజ అందమైనది. వనజ చురుకైనది, మనం ఇక్కడ ఏం రాయొచ్చు? మరియు అందమైనది అని కూడా రాయొచ్చు. అలాగే అతనికి కనిపించదు, అతను చదవలేడు. అతనికి కనిపించదు కావున అతడు చదవలేడు.
ఈ అనుసంధాన పదాలు
సంయుక్త వాక్యంలోకి వస్తాయి. నెక్స్ట్ మనకి ఈ లెసన్ ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ లెసన్ తర్వాత ఇక్కడ మహామంత్రి మాదన్న గురించి ఇచ్చారు. ఇక్కడ ఒక వ్యాసం ఇచ్చారు. దాంట్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాము. మహామంత్రి మాదన్న, అక్కన్న మాదన్న ఒకే రాజ్యంలో పనిచేసేవారు. అక్కన్న వేరు, మారన్న వేరు, వీళ్ళిద్దరు కూడా ఒక రాజ్యంలో పనిచేసేవారు. గోల్కొండ రాజ్యం కుతుబ్ షాహీ వంశస్థులు పాలించేవారు. గోల్కొండ రాజ్యాన్ని కుతుబ్ షాహీ వంశస్థులు పాలించారు. అబుల్ హాసన్ తనిషా మాదన్నను ప్రధానమంత్రిగా నియమించాడు. ఎందుకు అంటే అతను చాలా నిజాయితీగా పనిచేసేవాడు కాబట్టి అబుల్ హాసన్ తనిషా మాదన్నను ప్రధానమంత్రిగా నియమించాడు. ఔరంగజేబు గోల్కొండను తన వశం చేసుకోవాలనుకున్నాడు.
ఔరంగజేబు అనే అతను వీళ్ళ వంశమైన గోల్కొండను వశం చేసుకోవాలనుకున్నాడు. అప్పుడు ఔరంగజేబు జంషీద్ హబ్సీ అనే నౌకరును పంపించి వారిద్దరిని చంపమని చెప్తాడు. అప్పుడు జంషీద్ హబ్సీ అనే నౌకరు అక్కన్న మాదన్నను తలను నరికి వేశాడు. ఇక గోల్కొండ ఆక్రమణకు అవరోధము లేవు అని నవ్వాడు. ఎవరు? ఔరంగజేబు. ప్రజాసేవ పరాయణుడైన మాదన్న నిరంతర స్ఫూర్తి తెలుగు జాతికి గర్వకారణం.
కొమరగిరి
వెంకట భూపాలరావు గారి మాదన్న మహామంత్రి పుస్తకంలోనిది వ్యాసం. ఈ యొక్క స్టోరీ అంతా కూడా ఎవరు పుస్తకంలోంచి తీసుకున్నారంటే కౌమరగిరి వెంకట భూపాలరావు, ఈయన పేరు గుర్తుపెట్టుకోండి. ఈయన మాదన్న మహామంత్రి పుస్తకంలోంచి దీన్ని తీసుకున్నాడు. ఓకేనా? రిమైనింగ్ లెసన్స్ కూడా నేను అప్లోడ్ చేస్తానండి. Thanks for watching.